మరి మాస్ మహారాజా రవితేజ గారి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొన్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో రవితేజ గారి తండ్రి గారైన రాజ్ గోపాల్ రాజు గారు అయితే తుది శ్వాస విడిచినట్టు తెలుస్తుంది. అయితే ఆయన దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో అయితే బాధపడుతున్నారు. సో నిన్న ఫైనల్ గా ఆయన నివాసంలోనే రాజ్ గోపాల్ రాజు గారు అయితే కన్ను మూసినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో సినీ సెలబ్రిటీలు కానివ్వండి, నటులు కానివ్వండి సంతాపం వ్యక్తం చేస్తున్నారు అండ్ అలాగే నివాళులు కూడా అర్పిస్తున్నారు. సో అంటే ఇవాళ మధ్యాహ్నం కూడా అంత్యక్రియలు జరగనున్నాయి. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రవితేజ గారి తండ్రి గారైన రాజ్ గోపాల్ రాజు గారు అయితే ఆ జగ్గంపేట, ఏపీలోని జగ్గంపేటకు చెందిన వ్యక్తి అని చెప్పొచ్చు. అలాంటిది ఆయన ఒక ఫార్మసిస్ట్ గా పనిచేశారు. సో ఆయన ఎక్కువ కాలం ఉద్యోగపరంగా ఉత్తర భారతదేశంలోనే పనిచేశారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే రవితేజ గారి స్టడీస్ కానివ్వండి, లేకపోతే విద్య కానివ్వండి, అంతా ఆ ముంబై, ఢిల్లీ అండ్ జైపూర్ లోనే ఉందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే రవితేజ గారికి సంస్కృతులు కానివ్వండి ఇలాంటివి చాలా తెలుసు అని చెప్పొచ్చు. సో ఈ ఇదే ఇదే కూడా రవితేజ గారికి ఇండస్ట్రీలో ప్లస్ అయిందని చెప్పొచ్చు. అండ్ అలాగే దీని వలన ఒక క్రేజ్ కూడా సంపాదించుకున్నారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే రవితేజ గారి ఆ, తండ్రి చనిపోయిన తర్వాత ఒక సినీ పరిశ్రమలో అయితే ఒక తీవ్ర విషాదం అయితే నెలకొందని చెప్పొచ్చు. అండ్ అలాగే రాజ్ గోపాల్ రాజు గారికి ముగ్గురు కుమారులు అన్నట్టు తెలుస్తుంది. అయితే పెద్ద కుమారుడు వచ్చేసి ఆ, రవితేజ గారు, రెండో కుమారుడు వచ్చేసి భరత్ గారు అండ్ మూడో కుమారుడు వచ్చేసి రఘు గారు. సో రెండో కుమారుడైన భరత్ గారు అయితే రెండు వేల పదిహేడులో కారు ప్రమాదంలో అయితే చనిపోయారు. సో మూడో కుమారుడైన రఘు గారు సినీ పరిశ్రమలోనే ఉన్నారని చెప్పొచ్చు. సో ఇప్పటి వరకు చూసుకుంటే కనుక సినీ పరిశ్రమలో చాలా మంది దిగ్గజాలు అయితే కోల్పోయి కోల్పోయాం. మొన్న రీసెంట్ గా చూసుకుంటే అంటే కోట శ్రీనివాసరావు గారు కానివ్వండి అండ్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి తండ్రి గారిని కూడా మన సినీ పరిశ్రమ అయితే కోల్పోయింది. సో ఫైనల్ గా ఇవాళ రవితేజ గారు తండ్రి చనిపోవడం కూడా సినీ పరిశ్రమను తీవ్ర విషాదం నింపిందని చెప్పొచ్చు. అండ్ అలాగే దీనికి సంబంధించి చాలా మంది నటులు కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అండ్ చిరంజీవి గారు కూడా తన సోదరుడైన రవితేజ గారి తండ్రి చనిపోవడం చాలా బాధాకరమైన అండ్ అలాగే ఆ ఆయనకి భగవంతుడు అండగా ఉండాలంటూ కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అండ్ ఫైనల్ గా రవితేజ గారిని వాల్తేరు వీరయ్య షూట్ లో చూసానంటూ కూడా చెప్పారు. సో భగవంతుడు కూడా ఆయనకి ఆ ఒక పవర్ ఇవ్వాలి, స్ట్రెంగ్త్ ఇవ్వాలి, అండదండలు ఉండాలంటూ కూడా తెలిపారు. సో నేపథ్యంలో రవితేజ గారి తండ్రికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం. ప్రముఖ సినీ నటుడు రవితేజకు పితృయోగం కలిగింది. ఆయన తండ్రి రాజగోపాల్ రాజు తుది శ్వాస విడిచారు. హైదరాబాద్ లోని రవితేజ నివాసంలో మంగళవారం రాత్రి రాజగోపాల్ రాజు గారు కన్నుమూశారు. అండ్ మధ్యాహ్నం అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. అయితే రవితేజ గారి సన్నిహితులు, ఇతర నటులు ఉదయాన్నే ఆయన ఇంటికి చేరుకుని రాజ్ గోపాల్ రాజు గారి భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులు అయితే అర్పిస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నారు. అండ్ అంటే ఫైనల్ గా చూసుకుంటే రవితేజ గారి తండ్రి అయిన రాజ్ గోపాల్ రాజు గారు అయితే నిన్న ఆయన నివాసంలో మృతి చెందినట్టు తెలుస్తుంది. సో దీర్ఘకాలికంగా ఆయన ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. సో ఫైనల్ గా అయితే నిన్న ఆయన నివాసంలోనే కన్నుమూశారు. దీనికి సంబంధించి చాలా మంది నటులు కానివ్వండి, లేకపోతే సినీ ప్రముఖులు కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అండ్ అలాగే ఇంటికి వచ్చి ఆ సంతాపం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో రవితేజ గారికి సంబంధ రవితేజ గారి తండ్రి గారికి ఆ ఇవాళ మధ్యాహ్నం అయితే అంత్యక్రియలు జరగనున్నాయి. సో ఈ నేపథ్యంలో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ లోని తూర్పు గోదావరి జిల్లాలో రాజ్ గోపాల్ రాజు గారు జన్మించారు. అండ్ అలాగే ఫార్మసిస్ట్ గా పనిచేశారు. ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో ఉండేవారు. ఎక్కువగా ఉత్తర భారత్ లోని గడిపారు. ఆయనకు ముగ్గురు కుమారులు కాగా వారిలో రవితేజ పెద్ద కుమారుడు, రెండో కుమారుడు భరత్ రెండు వేల పదిహేడులో కారు ప్రమాదంలో మరణించాడు. అండ్ మరో కుమారుడు రఘు నటుడిగా పలు సినిమాల్లో నటించారు. అండ్ చిత్ర పరిశ్రమకు రాకముందు రవితేజ కూడా జైపూర్, ఢిల్లీ, ముంబైలో ఉన్నారు. అందుకే ఆ వివిధ యాసల్లో రవితేజకు పట్టు వచ్చిందని అంతా అంటుంటారు. సో ఫైనల్ గా చూసుకుంటే రవితేజ గారి తండ్రి గారు ఏపీలోని జగ్గంపేటకి చెందిన వ్యక్తి అని చెప్పొచ్చు. సో ఆయన ఒక ఫార్మసిస్ట్ గా పనిచేశారు. అలాగే ఆయన ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఉద్యోగరీత్యా అక్కడ పనిచేశారని చెప్పొచ్చు. సో దీని కారణం వల్లనే రవితేజ గారికి ఆ యాస కానివ్వండి, సంస్కృతులు కానివ్వండి ఎక్కువగా తెలుసు అని చెప్పొచ్చు. సో అదే ఆయనకి రవితేజ గారికి ఇండస్ట్రీలో ఆయన నటి యాజ్ ఎ నటి నటుడుగా ఒక ప్లస్ అయిందని చెప్పొచ్చు. సో దీని వల్లనే రవితేజ గారు ఒక క్రేజ్ అయితే సంపాదించుకున్నారు. సో ఫైనల్ గా ఆ రాజ్ గోపాల్ రాజు గారితో ముగ్గురు కుమారులు, పెద్ద కుమారుడు వచ్చేసి రవితేజ గారు, రెండో కుమారుడు వచ్చేసి భరత్ గారు అండ్ మూడో కుమారుడు వచ్చేసి రఘు గారు. అయితే భరత్ గారు, రెండో కుమారుడైన భరత్ గారు రెండు వేల పదిహేడులో కారు ప్రమాదంలో అయితే చనిపోయారు. సో మూడో కుమారుడైన రఘు గారు అయితే ఇంకా సినీ పరిశ్రమలోనే ఉన్నారని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే గనక మరోవైపు రవితేజ తండ్రి కన్ను మోయడంతో పలువురు సినీ సెలబ్రిటీలు సంతాపం వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. అండ్ రాజ్ గోపాల్ రాజు ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నట్టు మెగాస్టార్ చిరంజీవి తెలిపారు. సోదరుడు రవితేజ తండ్రి రాజ్ గోపాల్ రాజు మరణ వార్త విని చాలా బాధపడ్డాను. అండ్ ఆయన్ని చివరిసారిగా వాల్తేరు వీరయ్య సెట్ లో కలిశాను. ఆ ఈ కష్ట సమయంలో ఆ కుటుంబానికి నా హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను. అండ్ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. సో ఈ నేపథ్యంలో అంటే రవితేజ గారి తండ్రి చనిపోయిన తర్వాత చాలా మంది సినీ నటులు సినీ నటులు కానివ్వండి, ప్రముఖులు కానివ్వండి సంతాపం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే చిరంజీవి గారు కూడా సంతాపం వ్యక్తం చేశారు. ఆయన అంటే తన సోదరుడైన రవితేజ గారి ఇంట్లో ఇలాంటి విషాదం విషాద వార్త విన్న వెంటనే చాలా బాధపడ్డాను. సో ఆయనని కూడా వాళ్ళ తండ్రి గారికి ఆ శాంతి చేకూరాలంటూ కూడా ఆయన తెలిపారు. అది క్రమంలో రవితేజ గారికి ఆ ఒక స్ట్రెంగ్త్ అండ్ పవర్ భగవంతుడు ఇవ్వాలంటూ కూడా ఆయన చెప్పారు. సో ఫైనల్ గా రవితేజ గారిని అయితే వాల్తేరు వీరయ్య మూవీ షూటింగ్ లో అయితే కలిశాను. సో ఈ వార్త విన్న తర్వాత బాధపడ్డానంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు చిరంజీవి గారు. సో సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే రీసెంట్ గా కనుక చాలా మంది దిగ్గజాలను సినీ పరిశ్రమ కోల్పోయిందని చెప్పొచ్చు. అంటే ఒక విధంగా మొన్న చూసుకుంటే కోట శ్రీనివాసరావు గారు కానివ్వండి, లేకపోతే ఆ కీరవాణి గారి తండ్రి గారిని కానివ్వండి, చాలా మంది ఇప్పుడు చూసుకుంటే కనుక రవితేజ గారి తండ్రి గారు రాజగోపాల్ రాజు గారు మృతితోటి ఆ సినీ పరిశ్రమ అయితే తీవ్ర విషాదంలో నిండిపోయిందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో అంటే ఆ రవితేజ గారికి ఒక క్రేజ్ అయితే ఉంది, ఒక ఇదైతే ఉంది. సో అంతకు ముందు కూడా వాళ్ళ ఆ తమ్ముడు చనిపోయినప్పుడు భరత్ వాళ్ళ కుటుంబం మొత్తం విషాదంలో నిండిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు వాళ్ళ తండ్రి, దాని తర్వాత రవితేజ గారే మొత్తం ఆ కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు కానివ్వండి ఆయనే చూసుకున్నారు. సో మళ్ళీ ఇప్పుడు ఆయన తండ్రి చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో అయితే ఒక విషాదం నెలకొందని చెప్పొచ్చు. సో ఆయన మృతితో ఇప్పుడు సినీ పరిశ్రమ అయితే మొత్తం విషాదంలో నిండిపోయిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు నటులు కానివ్వండి, ప్రముఖులు కానివ్వండి, సినీ పరిశ్రమకు సంబంధించి అందరూ సంతాపం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకి అంత్యక్రియలు అయితే జరగబోతున్నాయి. అలాగే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని తెలుస్తుంది.